కాదనా? ఇప్పుడు ఈ మెడికల్ స్టోర్లో వాళ్ళు మాత్రలు యాడ తయారు చేస్తారు వాళ్ళు?
మెడికల్ స్టోర్లో.
వాళ్ళు అది యా దాంతో తయారు చేస్తారు? మనకి మాయమైతే ఎట్లా? అది ఆరోగ్యం ఎట్లా మాయమవుతుంది? అది మాయమైతే ఎట్లా? అది ఆరోగ్యం ఎట్లా మాయమవుతుంది అది?
మాయంతో.
యా మాయంతో? ఆ మాయం పేరేమి?
టాబ్లెట్ మాయం.
ఏం టాబ్లెట్ అది?
Medical store tablet.
అట్లా కాదు, నువ్వు నాకు రివర్స్ తిప్పి తిప్పి నాకే చెప్పొద్దు అవన్నీ. నేను అడిగేది నాకు చెప్పగా, తిప్పి తిప్పి నాకే చెప్పొద్దు అవన్నీ. నేను అడిగేది నాకు చెప్పగా అవసరం లేదు. అది నేను ఇక్కడ తెలుసుకుంటాను. ఇప్పుడు అది మాతరు ఎందుకు తయారు చేస్తారు, ఎట్లా తయారు చేస్తారు, అది నాకు ఇప్పుడు మాతర ఉంది కదా, అది యా విషయంతో తయారు చేస్తున్నారు నాకు కావాలి. ఇప్పుడు చందమామ ఆడుకునేది, అది ఎంత పైన ఎందుకు పోయినాడు చందమామ ఆడుకునేది, అది పైన ఎందుకు పోయినాడు చందమామ?
ఇంత టాలెంటెడ్
అవునా? గంగరాటము. Slow, slow. ఈ స్లో. స్లో.
వెనకాల కుక్క పరిగెడుతుండ్లా? గజ్జి కుక్క.
బండి ఎట్లా దెబ్బతింటుంది తెలుసా? ఇట్లా డ్రైవ్ చేస్తే నాకు. కీ లేదు, ముందర ఉంది.
ఇది కాదా? ఓ, నేను మర్చిపోయినా, నేను రైట్ అనుకున్నా.
ఇదే గంగరటము. టైం అయిపోయింది. కాదు, ఈ బండికి రెండు చక్రాలు ఇచ్చినాడు, అవి ఎట్లా నడుస్తాయి అవి? ఇట్లా ఇట్లా ఎక్కుతే?
రోడ్డు మీద.
అంటే ఇట్లా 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 అంటే ఎట్లా పోతాయి అవి?
ఇంజన్.
యా ఇంజన్ అది? ఎవరు తయారు అది ఎవరు తయారు చేసినారు?
బండి చేసినారు? ఇంజన్, మనిషి. మనిషి.
ఆ మనిషి పేరు ఏం పేరు?
వట్టకాయ.
వటకాయ ఎందుకుంటుందా? వటకాయ తయారు చేస్తుంది ఆడ.
మనిషి పేరు అది.
వటకాయ. ఇప్పుడు ఇట్లంటే బండి ముందర పోతుంది. అదేమో నొక్కాలి ఇట్లా గియర్ ఇట్లా.
రోతోచి. ఇంజన్ పేరు.
రూతోచి.
ఆ, ఉల్లులక. ఇప్పుడు బండి రెండు చక్రాలు, అవి నాలుగు చక్రాలు ఉంటేనే పడిపోతున్నాయి బండి. ఇట్లా ఇట్లా పొల్టీలు ఇట్లా ఇట్లా పడుతున్నాయి. రెండు చక్రాలతో బండి ఎట్లా నడుస్తున్నాయని నా డౌట్.
రోడ్డు మీద.
ఎట్లా రోడ్డు మీద ఎట్లా నడుస్తున్నాయి అవి?
మనిషి నడిపితే.
అవి పడిపోవచ్చు కదా ఇట్లా ఇట్లా.
పడవు.
ఎందుకు?
మనిషి నడుపుతాను.
అట్లా కాదు, నీకు అర్థం కాలే. దొంగనాటం నా, అందరికి లైట్లు వేసినారు నా. స్లో. ఓ, స్లో, స్లో, స్లో. మందు బాటిల్ వేసినారు నేను. తాగేసి.